సో ఒక ఎగ్జాంపుల్ ఈ ఐడియాకి ఎక్స్టెన్షన్ ఇవ్వాలి అని అంటే, సో నేను one of the startups Get a Retailer అనే కాన్సెప్ట్కి అడ్వైజరీ లాగా చేశాను. సో the problem ఏంటనంటే FMCG బ్రాండ్స్కి they have a serious problem. So new age బ్రాండ్స్కి so they do not have any option to launch their product. అంటే ఎందుకు అంటే సూపర్ మార్కెట్స్కి, బ్రాండెడ్ సూపర్ మార్కెట్స్కి వెళ్తే they have to pay F T amounts to list the placing. For example, Ratnadeep లాంటి చైన్స్కి వెళ్తే you have to pay listing charges for them, and తర్వాత షెల్ఫ్ ఛార్జెస్ పే చేయాలి. అండ్ తర్వాత వాళ్ళకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక రీజన్ మనం సెలెక్ట్ చేసుకుంటే ఒక హండ్రెడ్ స్టోర్స్ ఉంటే ఒక మినిమం ఫిఫ్టీ సిక్స్టీ స్టోర్స్ అన్న మనం ప్లేస్ చేయాలి. సో అంత ప్రొడక్షన్ మనము ఇన్వెస్ట్ చేయాలి కొత్త మార్కెట్ మీద. అంత ప్రొడక్షన్ చేసి మన దగ్గర గ్యారంటీ ఉండదు అది ఎలా సక్సెస్ అవుతుంది అని చెప్పేసి. So not only Ratnadeep, if it is it applicable to any other supermarket, branded supermarket like Vijetha, Spencer's or more, ఏదైనా same model. So listing charges different and you have to place the stock, and if the stock doesn't sell on the shelf, then you have to come back, you know take returns. So ఎప్పుడైనా FMCG కంపెనీలో ఒక ప్రోడక్ట్ డెవలప్ చేయడం చాలా ఈజీ. ఆ ప్రోడక్ట్ని తీసుకెళ్ళి షెల్ఫ్లో పెడితే, షెల్ఫ్లో డిస్ప్లే చేస్తే కస్టమర్ కొంటాడు అనుకోవడము ఒక మిస్కన్సెప్షన్. It's impossible. షెల్ఫ్లో చూసిన తర్వాత there are lot of psychological factors. So ఒక కొత్త బ్రాండ్ కనిపిస్తే customer do not even care about it. So it's very impossible. So అక్కడ నువ్వు స్టాల్ పెట్టుకొని కస్టమర్కి శాంపిల్స్ ఇచ్చి కస్టమర్తో టేస్ట్ చూసి అట్రాక్ట్ చేయడం తప్ప you don't have any other you know way to grab market. Even నీ ప్రోడక్ట్ ఎంత బాగున్నా సరే, బట్ ఫస్ట్ ట్రై కూడా కస్టమర్స్ చేయరు unless and until you stand and give samples to them. So promotions, placement రెండు ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్. అండ్ పోనీ క్యూ కామర్స్కి వెళ్దాము అని అంటే it depends on category. Q commerce approval రావడం అంత ఈజీ కాదు, but it also involves involvement. Q కామర్స్లో you to pay listing charges అక్కడ కూడా, at the same time stock charges plus wear హౌస్లో రెంట్, బ్లింకిట్లో లేకపోతే జెప్టోలో ప్లేస్ చేస్తే పర్ డే రెంట్ మీరు అక్కడ బేర్ చేయాల్సి వస్తుంది. So that is also a problem for new age brands. పోనీ సప్లై చైన్ని హైర్ చేసుకుందామని అంటే the person who has you who has expertise in product, so they do not have they not necessary to have an experience in marketing. So sales and marketing టీమ్ని రన్ చేయడము అంత ఈజీ కాదు. So there is a concept called Get a Retailer, which three guys came to us and we design solution, and same solution is basically implemented by Fair Deal before Get a Retailer. And there is another company called you know Prebuy, which is in Coimbatore. So వాళ్ళు కూడా సేమ్ సొల్యూషన్ ఇంప్లిమెంట్ చేశారు. ఎగ్జిక్యూషన్ మూడు టెక్నాలజీ డ్రివెనే. సో ఎగ్జిక్యూషన్ మ్యాటర్స్ అని ఇందాక చెప్పాను కదా. సో ఐడియా ఎవరికైనా రావచ్చు, బట్ సో త్రీ ఒకటే ఒకటే ప్రాబ్లం. ఓకే, ప్రాబ్లం ఏంటి? FMCG బ్రాండ్స్కి లాంచ్ ఇవ్వడం. ఆ లాంచ్ని సాల్వ్ చేయడానికి Fair deal dot market అని ఒక ఒక ప్రపోజల్తో వచ్చింది, ఒక సొల్యూషన్ ఒక రకంగా డిజైన్ చేశారు. At the same time pre buy అనేది ఒక రకంగా వచ్చింది, ఒక సొల్యూషన్ డిజైన్ చేశారు. గెట్ రీటైలర్ అనే కాన్సెప్ట్ ఒక రకంగా వచ్చింది, ఒక రకంగా ఎగ్జిక్యూట్ చేశారు. బట్ కామన్ థింగ్ ఏంటంటే they are trying to solve the common problem. Okay, solution implementation may be different, but ultimately both are you know same. So this is the difference between idea, okay, concept and execution and startup. If you have any questions, నా ఈమెయిల్ అడ్రస్ నా ఛానల్లో ఉంటుంది. So you can just drop an email, I happy to help.